Hi friends, welcome to our channel. అందరూ ఎలా ఉన్నారండి? మేమైతే చాలా బాగున్నాము. ఇవాళ వీడియోలోకి వెళ్ళబోయే ముందు ఒక లైక్ చేసి వీడియో షూట్ అయితే మొదలు పెట్టండి. అలాగే కొత్తగా ఎవరైనా చూస్తే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇవాళ ఎపిసోడ్ మొత్తానికి ఫ్యామిలీ వీక్ స్టార్ట్ అయిన తర్వాత ఏదో తెలియని ఎమోషన్స్ చూస్తుంటేనే వాళ్ళకి మనం కనెక్ట్ అయిపోతూ ఉంటాం ఒక్కోసారి. ఓకే, వీళ్ళ అది అక్కడ ఉన్నది మనకి నచ్చని వాళ్ళైనా సరే, అది అక్కడ ఉన్నది మనకి నచ్చిన వాళ్ళైనా సరే, దానికి ఎమోషనల్గా కనెక్ట్ అయిపోతాం అనమాట. అయ్యో అలా అనిపిస్తూ ఉంటుంది, నిజమే కదా వాళ్ళ ప్రేమ అదంతా కూడా. కానీ ఇవాళ కూడా సేమ్ నిన్న మనం మాట్లాడుకున్నాము Yashmi వాళ్ళ ఫాదర్ గురించి, అలాగే ఇవాళ అవినాష్ వాళ్ళ వైఫ్, అలాగే నిఖిల్ వాళ్ళ మదర్ వచ్చారనమాట.
రోజు మనం చాలా మంది రివ్యూ చేస్తూ ఉంటారు, చాలా మంది ఆట గురించి చెప్తూ ఉంటారు కామెంట్ బాక్సుల్లో. మాలాంటి రివ్యూవర్స్ అసలు పేరాలు పేరాలు చెప్తుంటాం, అరగంటలు అరగంటలు చెప్తూ ఉంటాం. 5-6 ముక్కల్లో కంప్లీట్ రివ్యూ ఇచ్చేసింది నిఖిల్ వాళ్ళ మదర్. కామెంట్ బాక్స్లో బ్రదర్ వస్తాడు, ఇదిగో వచ్చేసాడండి నిఖిల్, కర్ణాటక నిఖిల్ పిఆర్ అని చెప్పి నాకు ట్యాగ్ పెట్టాడు ఒక కుర్రోడు, బ్రదర్ సూపర్ నువ్వు అసలు. సో నేను కర్ణాటకలో వచ్చి ఉంటాను అంటాడు ఆ కుర్రోడు మొత్తానికి.
కర్ణాటక నుంచి వచ్చుంటాడు, అందుకనే చెప్తున్నాడు.
సో ఇక్కడ ఎవరికి ఎవరు సపోర్ట్ కాదు బాస్, ఈ అమ్మాయి ఒకరు సపోర్ట్ చేస్తుంది, నేను సపోర్ట్ చేయట్లేదు అని కాదు, ఇది రివ్యూ, అందరూ ఒకేలా చూడాలి. సరే ఇవాళ తప్పదు ఇక నిఖిల్ గురించి మాట్లాడాల్సిందే నేను, అబ్బాయి ఏమనుకున్నా కూడా. అంటే వాళ్ళ మదర్ ఇచ్చిన రివ్యూ చాలా ఎక్స్ట్రాడినరీ రివ్యూ, మనం రోజు చెప్పుకునేది, మనందరం మాట్లాడుకునేది. చాలా గొప్ప విషయం ఏంటంటే ప్రజలు ఏమనుకుంటున్నారు, ఆడియన్స్ ఏమనుకుంటున్నారు, మనలో ఏమున్నాయి ప్రతి ఒక్కరు మనం అనుకుంటూ ఉంటాం. ఒప్పుకున్నా ఒప్పుకోకపోయినా నిఖిల్ ఫ్యాన్స్ కావచ్చు, Yashmi ఫ్యాన్స్ కావచ్చు, ప్రేరణ ఫ్యాన్స్ కావచ్చు, పృథ్వీ ఫ్యాన్స్ కావచ్చు, చివరికి విష్ణు ఫ్యాన్స్ కావచ్చు, ఇది వాస్తవం. అందరూ నమ్మి తీరాల్సింది. అందరూ విష్ణుని పక్కన పెడితే వాళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారు, ఇది క్లియర్. సో దానికి వాళ్ళు ఎన్ని రకాల మాటలు చెప్పినా అవతల వాళ్ళు ఆడతలేదా, లేదు వాళ్ళు మీకు కనపడరా, వీళ్ళే దొరికారా, ఇన్ని మాట్లాడినా ఇది వాస్తవం. అదే ఇవాళ వాళ్ళు కూడా వెళ్ళి చెప్పారు, క్లియర్ అన్నమాట. ఆ 4 ముక్కలు చాలా నీట్గా చెప్పేసింది. అలా చెప్పడం రైటా రాంగా తర్వాత, అలా చెప్పడం వల్ల నిఖిల్కి మంచా బ్యాడా కూడా పక్కన పెట్టేస్తే ఆమె చెప్పాల్సుకున్న 4 ముక్కల్ని చాలా పర్ఫెక్ట్గా చాలా నీట్గా చెప్పారు. మరి మన నిఖిల్కి అర్థమైందో లేదో నాకైతే తెలియదు. కానీ
కానీ అలా చెప్పడం అన్నది ఒక రాంగ్ అని ఎక్కడా కూడా అనిపించట్లేదు. ఎందుకనంటే పేరెంట్స్ ఫ్యామిలీ వీక్ అంటేనే వీళ్ళు కొన్ని ఇన్పుట్స్ ఇవ్వటానికే ఫ్యామిలీ వీక్ అన్నది. ఎందుకు వాళ్ళ గేమ్ చేంజ్ చేసుకోవాలని, ఇప్పుడు దాకా ఉన్నదానికి ఆట మార్చుకోవాలన్న ఉద్దేశమే ఉదాహరణ.
ఉదాహరణకి Yashmi కి వాళ్ళ ఫాదర్ డ్యాన్స్ అయ్యమ్మా అంటే వాళ్ళు ఫుల్ డ్యాన్స్ చేసింది.
డాన్స్ చేస్తూ ఉండాలి అమ్మాయి ఫుల్. అసలు అమ్మాయి వాళ్ళ మదర్తో, నిఖిల్ వాళ్ళ మదర్తో అది స్లో సాంగ్ ఏదో ఫస్ట్ మా తర్వాత వేరే సాంగ్ వచ్చినా కానీ ఈ అమ్మాయి ఏదో తర్వాత మొత్తం అయిపోయింది. నిఖిల్ వచ్చి ఏంటి అమ్మాయి ఇలా ఎగురుతుంది, ఏంటి అమ్మాయి ఏదో అంటే లేదంట బాస్ వాళ్ళ ఫాదర్ డాన్స్ ఏమన్నారంట, అందుకే డాన్స్ చేస్తానే ఉంది అని.
ముందు అటు మాట్లాడుకుని వద్దాము. ఆమె చెప్పిన 4 ముక్కలు. నెంబర్ 1, నీ కోసం నువ్వు ఆడు, గ్రూప్ గేమ్ ఆడద్దు, జీతో అంటే గౌతమ్తో అనవసరంగా వేరే వాళ్ళ కోసం నీ కోసం కాకుండా వేరే వాళ్ళ కోసం నామినేట్ చేయొద్దు, జీతో ఫైటింగ్ డిఫెన్స్ వద్దు, ఇది చాలా క్లియర్. వైతో వైని క్లోజ్గా దూరంగా పెట్టారు,
వైని కంట్రోల్ చెయ్యి.
కంట్రోల్ చేయి, పీకి దూరంగా ఉండు. మళ్ళీ పి డౌట్ వస్తుంది, పృథ్వీయా ప్రేరణ అని, మళ్ళీ అమ్మాయా.
ప్రేరణ అమ్మాయా అబ్బాయా?
సో
అమ్మాయి కొంచెం డీప్ గా వెళ్ళిపోతుంది ఇలా.
కానీ చాలా లేట్ అయిపోయింది, వాస్తవం చెప్పాలంటే చాలా లేట్ అయిపోయింది. కానీ ఒక మంచి ఇన్పుట్, ఒక రియలైజ్ అవ్వడానికి చాలా ఇన్పుట్, కానీ జనాల్లోకి వెళ్ళిపోయింది ఆ ట్యాగ్. అది ముందుగానే తెలిసినట్టయితే బాగుండేదేమో అని ఒక ఫీల్ కలిగింది. అది వాళ్ళకి తెలియక కాదు, అది తెలిసే చేశారు అంతే. ముందుకెళ్ళడానికి కలిసి ముందుకెళ్ళాలనే ఒక ఆలోచన అంతే, అదొక స్ట్రాటజీ. దానికి ఫ్రెండ్షిప్లు ఈ హంగామా అంతా ట్యాగులు పెట్టి షో చేశారు అక్కడ.
కానీ ఇప్పుడు వీళ్ళు గ్రూప్ గేమ్ ఆడుతున్నారన్న విషయం వీళ్ళకి స్టార్టింగ్ నుంచి తెలుసు.
తెలుసు
కానీ వాళ్ళు ఎలా కవర్ చేసుకున్నారంటే ఒక క్లాన్ గా ఉన్నాం ఫస్ట్ నుంచి, మేము ఫస్ట్ నుంచి ఉన్నాం అన్న దాంతో వాళ్ళు కవర్ చేసుకుంటూ వచ్చారు.
అంతే. అట్లా అవసరమైనప్పుడు కొద్దిగా
కానీ అలా అయినా సరే బయట ఇలాగే వెళ్ళింది, ఇట్లా చెప్పుకున్నా సరే బయట గ్రూప్ గేమ్ గానే వెళ్ళింది. Yashmi నిఖిల్ ప్రేరణ మాట్లాడుకున్నప్పుడు మీ మదర్ ఏమన్నారు, మీ ఫాదర్ ఏమన్నారంటే ఇండివిజువల్ గేమ్ ఆడమన్నారు. సేమ్ ఇక్కడే దెబ్బపడింది మనకి, అంటే ఇండివిజువల్ గా ఆడమంటున్నారు, నీ గేమ్ నువ్వు ఆడమంటున్నారు. Yashmi కి రాత్రి ఇంకో ఇన్పుట్ కూడా ఇచ్చారు, ఏమని, వాళ్ళ కొత్త వాళ్ళు వచ్చిన వాళ్ళతో ఎందుకు ఉండట్లేదు, నువ్వు ఈ రూమ్ లోనే ఎందుకు ఉంటున్నావు, ఆ రూమ్ లోకి ఎందుకు వెళ్ళట్లేదు అంటే ఇంతకు ముందు గేమ్ ఏమైంది, నిన్న ఆ రూమ్ లోకి వెళ్ళొద్దు అంటేనే అమ్మాయి వెంటనే ఆ రోజు నిన్న నైట్ అయిపోయిన తర్వాత పేరెంట్స్ వెళ్ళిపోయిన తర్వాత ఆ రూమ్ లోనే ఉంది అమ్మాయి, వాళ్ళతోనే టైం స్పెండ్ చేసింది. ఏంటంటే Yashmi లో ఉన్న అది గుడ్ ఆర్ బ్యాడ్ ఏదైనా అంటే ఒక విషయాన్ని తన బ్రెయిన్కి తట్టితే దాన్ని వెంటనే ఇంప్లిమెంట్ చేసేసింది. అది ఎవరు ఏమనుకున్నా సరే, ఈ అమ్మాయి ఇంత ఫ్లిప్ అయింది అని అనుకున్నా, ఫ్లిప్ కాదు మారింది అని అనుకున్నా సరే వెంటనే దాన్ని ఇంప్లిమెంట్ చేసేస్తుంది అమ్మాయిలో ఉన్నది అది. ఇంకో విషయం కూడా చెప్పారు వాళ్ళ ఫాదర్, ఇలా వేరే వాళ్ళతో మాట్లాడుతానే ఉండు, వాళ్ళతో ఇచ్చేస్తానే ఉంటావు, అంతా బాగానే ఉండు అలా చెప్పేసి. కానీ నువ్వేం చేస్తున్నావు, స్టార్టింగ్ నుంచి నువ్వు ఇక్కడ దాకా ఎలా వచ్చావు, నీ గేమ్ ద్వారా వచ్చావు, నువ్వు గేమ్ ఆడి ఇక్కడ దాకా వచ్చావు. మరి ఇప్పుడు గేమ్ ఏమైంది, కూర్చొని ఇట్లా కూర్చొని ఏందేందో ఆలోచిస్తున్నావు, దేనికి ఆలోచిస్తున్నావు, నీ గేమ్ ఎక్కడికి పోయింది అని అడిగారు.
ఇక్కడ
అలాగే బ్యాడ్గా వెళ్తుంది అన్న విషయాన్ని క్లియర్గా చెప్పేశారు అమ్మాయికి, నెగిటివ్గా వెళ్తుంది అని.
నెగిటివ్ వెళ్తుంది. అంటే ఇక్కడ ఒకటి చెప్తాను నేను, వాళ్ళ మాటలో నాకు అర్థమైందంటే పృథ్వీ వాళ్ళ ఇల్లు వాళ్ళ లైన్లోనే, ప్రేరణ వాళ్ళ ఇల్లు వాళ్ళ పక్కనే, వాళ్ళ కాలనీలోనే ప్రేరణ వాళ్ళదైతే.
అవునా? ఆహా
పృథ్వీ వాళ్ళది కూడా నిన్న ఫ్లోలో Yashmi అంటది అనమాట, మా ఇంటి కాడే అని చెప్పేసి. సో కొంత అది వాళ్ళకు ఒక బాండింగ్ కుదిరింది, అది ఒక భాష కావచ్చు, లేకపోతే అడుగుత బయట తెలిసి ఉండటం కావచ్చు.
ఆహా
అలానే అందరం కలిసి ముందుకు వెళ్ళాలి, అది క్లాన్ పరంగా కూడా తోడయ్యింది, అట్లానే ప్లాన్ చేసుకున్నారు. కానీ అది బయటికి ఎలా ప్రొటేట్ అవుతుంది, గ్రూప్ గేమ్లా వెళ్ళకూడదు, ఇది క్లాన్ కదా, ఒక క్లాన్గా వెళ్తున్నాం అనే దానికి కోసం ప్లాన్ చేశారు. కానీ నాకు చాలా మంది అంటుంటారు, నాకు డౌట్ వస్తుంది, మనం ఎంతసేపటికి వీళ్ళ గురించే మాట్లాడుతున్నాం ఏంటి, వీళ్ళు గ్రూప్ కాదా అని. నేను చాలా వీడియోస్లో చెప్పాను, ఎస్ వాళ్ళది గ్రూపే, కానీ వీళ్ళు ఏం చేస్తున్నారు, నలుగురు ఉన్నప్పుడు ఒకలా మాట్లాడతారు, ఆరుగురు ఉన్నప్పుడు ఒకలా మాట్లాడతారు, వాళ్ళ ముగ్గురు గ్రూప్లో ఉన్న ఒక రకంగా మాట్లాడతారు. అందులో కూడా వాళ్ళు నబీలు విషయం ఉంటే ఒకలా మాట్లాడతారు, ప్రేరణ ఉంటే ఒక రకంగా మాట్లాడతారు, నబీలు విష్ణు వెళ్ళిపోతే ఒకలా మాట్లాడతారు, మళ్ళీ ప్రేరణ వెళ్ళిపోతే ఒకలా మాట్లాడతారు. అందరూ కూర్చొని నైట్ అంతా డిస్కస్ చేస్తారు. వాళ్ళు అదే అంటారు వాళ్ళ ఫాదర్ కూడా, మీరు ఏం చేస్తున్నారో మనసులో పెట్టుకోండి, బయట చెప్పుకోమాకండి అని.
బయట చెప్తున్నాడు, బయట చెప్తున్నారు.
నేను ఇదే చెప్పాను, చాలా వీడియోలు చెప్పాను.
చాలా వీడియోలు కదా అందరూ తెలిసే నామినేషన్స్ గురించి డిస్కషన్ చేసుకునేది ఏందండి? నామినేషన్సే కాదు, ప్రతి దాని గురించి, ఒక మనిషి గురించి వీళ్ళు ఏమనుకుంటున్నారో ఎలా తెలుస్తుంది? వాళ్ళు మాట్లాడుకుంటేనే తెలుస్తుంది. అమ్మాయి ఇలా కూడా ఆలోచించి ఉండొచ్చు అంటే అది మన ఊహ, అంటే మనం ఊహించుకుంటున్నాం.
అంటే
కానీ అమ్మాయి క్లియర్గా తన నోటితోనే చెప్తుంది, నేను ఇట్లా చేయబోతున్నా, నేను అట్లా చేస్తున్నా, నేను ఇట్లా చేస్తున్నాను అని చెప్పేసి. ఇవాళ వీళ్ళు ముగ్గురు మాట్లాడడం మధ్యలో ప్రేరణ, thank God నేను లేను దీంట్లో, నేను లేను, నన్ను మాత్రం మధ్యలో లాగమాకండి దీంట్లో, ఇండివిజువల్ గేమ్ అనగానే నేను మాత్రం ఫుల్గా ఇదిగా అన్నాను.
ఫస్ట్ నుంచి ప్రేరణకి క్లారిటీ ఉంది. ప్రేరణ ఎక్కడ ఎప్పుడు ఎలా ఉండాలో అటు నుంచి పూర్తిగా బయటికి రాకుండా, అలానే వీళ్ళకి దూరంగా ఉండకుండా, అవసరమైన తగ్గట్టుగా వీళ్ళకి తగ్గట్టు ఎంత rohini చేతే అమ్మాయి షీల్డ్ ఇప్పించుకుంది.
వీళ్ళ సపోర్ట్ తీసుకుంటూ
అలాగా ఒకనొక టైంలో గౌతమ్తో బాగుంది, ఒకనొక టైంలో సరికి అవినాష్తో, ఇప్పుడు నబీల్తో ఫస్ట్లో గొడవ వచ్చినా మళ్ళీ నబీల్తో బాగుంది.
సూట్ కేసు ఇప్పించుకుంది.
ఆ అమ్మాయి చాలా క్లియర్గా ఎక్కడ ఏంటో తన ఆట గురించి చెప్పి అనాలిసిస్ చేసుకుంటూ వస్తుంది. కానీ ఒకనొక స్టేజ్లో ప్రేరణ కూడా బాగానే ఉంది అది Yashmi. కానీ తర్వాత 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 ఏమైపోయిందంటే కంప్లీట్ అది గ్రూప్ గేమ్గా ట్రావెల్ అయిపోయింది. నిఖిల్ బయటికి రాలేకపోయాడు, విష్ణు కూడా కేవలం సేమ్ అలా అదే చక్రంలో తిరుగుతూ ఉన్నారు. అది జనాలకు ఒక అవకాశం ఇచ్చినట్టు అయ్యింది. ఈరోజు వాళ్ళు అదే చెప్పారు, తప్పేం లేదు చెప్పడంలో అయితే. కానీ ఇంకా అసలైన ముందు ఇక్కడ ఏంటంటే ముందు నొయ్యి వెనక్కి పోయి చెప్పారు, అర్థమైంది, దాన్ని అలా పాటించాలా?
ప్రేరణ
ఇలా పాటిస్తే ఆడియన్స్ ఎలా రియాక్ట్ అవుతారు ఇప్పుడు? అంటే వీళ్ళు అమ్మా నాన్న చెప్పారు కాబట్టి వీళ్ళు ఇప్పటికీ ఫ్రెండ్షిప్ బ్రేక్ చేశారా?
లాస్ట్ ఇయర్ దాని ముందు ఇయర్ అనుకుంటా, ఎవరు శ్రీహాన్ గురించి నువ్వు ఇలా మారిపోయావు, నువ్వు చెప్పావు మారిపోయావు అని చెప్పేసి ఎవరు ఇనే అలా చేస్తుంది.
కామన్ ఆడియన్స్ కామన్ గా ఉంటారు, నో డౌట్. ఇది ఇప్పుడు వీళ్ళు దీన్ని ఎందుకంటే ఇలా చెప్పిన తర్వాత ఫ్రెండ్షిప్ దూరం పెట్టకూడదుగా, అంటే అది ఫ్రెండ్షిప్ కాదా అనేది, అది ట్రూ ఫ్రెండ్షిప్ కాదా అది అనేమాట.
మారాలనే కదా చెప్పేది,
ఇప్పుడు దాన్ని మేనేజ్ చేసుకుంటూనే ఆటలో మార్పులు చేసుకుంటూనే ముందుకెళ్లాల్సిన పరిస్థితి వచ్చింది. ఇక్కడ పెద్ద విషయమేం లేదు, టాప్ 5లోకి ఎవరు వెళ్తారు, టాప్ 5 బయటకు ఎవరు వస్తారు, అంతే సింపుల్.
అంతే.
ఇక్కడ ఈ పెద్దగా టైటిల్ గెలవడం ఎన్ని కావు, టాప్ 5లోకి ఎవరు వెళ్తారు, టాప్ 5 ముందు ఎవరు ఆగుతారు అన్నదే మోస్ట్ ఇంపార్టెంట్. కానీ అన్నిటికన్నా జాగ్రత్త పడాల్సింది ప్రస్తుతానికి నిఖిలే. అందుకే నిఖిల్కి వాళ్ళ మదర్ అంత ఇది చేశారు. ఎందుకంటే నిఖిల్ గట్టి పోటీయే కాదు, పక్కన వచ్చి అడ్డంగా నిలబడ్డాడు గౌతమ్.
అలా చెప్పకపోతే అబ్బాయికి ఒకవేళ సేమ్ ఇలాగే ఆడుకుంటూ వెళ్తే కంపల్సరీగా గౌతమే విన్నర్, అది దాంట్లో నో డౌట్.
ఆల్మోస్ట్ ఇప్పుడు అసలు
ఇప్పుడు అబ్బాయి అమ్మ నిఖిల్ కన్నా గౌతమ్ హైయెస్ట్ లోనే ఉన్నాడు. ఏ పోల్స్ లో చూసినా ఎక్కడ చూసినా గౌతమే హైయెస్ట్ లో ఉన్నాడు.
అంటే అన్ని కలిసి వచ్చినాయి. ఒకనొక ఎపిసోడ్లోనేమో Yashmi ఒకనొక ఎపిసోడ్లోనేమో నిఖిల్, నిన్నే మొన్నగాకేమో ప్రేరణ, మొత్తం తలా చెయ్యేసేసారు.
నిఖిల్, ప్రేరణ
అబ్బాయి దాన్ని కరెక్ట్గా పర్ఫెక్ట్గా వాడుకున్నారు. అలానే Yashmi వాళ్ళ ఫాదర్ కూడా చెప్తారంట కదా చాలా బాగా.
చాలా బాగా చెప్తారు తెలుసా. మనకి లైవ్ లో అయితే నేను కొంచెమే చూసాను దాని గురించి కూడా, ఎపిసోడ్ అసలు వేయలేదు. గౌతమ్ చూసావా ఎలా ఆడుతున్నాడో, గౌతమ్ ఉన్న తెలివైన మీకుందా అసలు? గౌతమ్ దగ్గరికి వెళ్ళినప్పుడు కలిసినప్పుడు మీరు ఏమైనా సైకాలజీ డాక్టరా అని నన్ను అడుగుతారనమాట. ఎందుకు అడుగుతారా అని అనుకున్నాను. దాని తర్వాత తెలిసింది ఏంటి అని అంటే, గౌతమ్ నామినేట్ చేస్తాడు, నామినేషన్ లో మాట్లాడతాడు, కానీ వెంటనే ఏం చేస్తాడు, వెళ్ళి వాళ్ళందరితో మాట్లాడేస్తాడు, ఏమి ఉంచుకోడు. కానీ నువ్వేం చేస్తావు, నామినేట్ చేసిన వ్యక్తితో దూరంగా ఉంటావు. అలా ఉండకూడదు, అలా చేయకూడదు. అలాగే నామినేషన్స్ తర్వాత కాకపోయినా సరే ఆ అబ్బాయిలో మీరు ఏం ఆలోచిస్తున్నారు, వీళ్ళు ఏం ఆలోచించి చెప్తున్నారు అన్న విషయాన్ని వెంటనే అబ్బాయి గ్రాస్పింగ్ తో మీరేమనుకుంటున్నారో ఆలోచించేస్తాడు.
అంటే గౌతమ్ చేసిన పని ఏంటంటే గౌతము మీకు ఢీ కొట్టాడు, కరెక్ట్గా పాయింట్ టు పాయింట్ మాట్లాడాడు అంతే తప్ప గౌతమ్
అవును, గౌతమ్ ఢీ కొట్ల, వీళ్ళే వెళ్ళి గౌతమ్ ఢీ కొట్టారు.
అలా అని కాదు. గౌతము మీరందరూ ఏదైతే తన మీద ఇది చేస్తున్నారో తను చాలా సాఫ్ట్గా పర్ఫెక్ట్గా తన పాయింట్స్తో మీకు ఎదుర్కొన్నాడు. కానీ మీరు చేసిన పని ఏంటి, గౌతమ్ మీద ఒక గ్రడ్జ్ పెట్టుకోను కోపంతో చేసినట్టు అనిపించిందే కానీ అదే పని ఇట్లా ఇటు నుంచి రాలా.
అవును,
అంటే గౌతమ్ కావాలని నిఖిల్ మీదకి రాలా, గౌతమ్ కావాలని లక్ష్మి మీదకి రాలా, ఇవన్నీ అటు నుంచి వచ్చినాయి. అటు నుంచి రావటం మూలంగా అది గౌతమ్ ప్లస్ అయింది, దాన్ని పర్ఫెక్ట్గా యూజ్ చేసుకున్నాడు.
అది
అలానే గౌతమ్ ఎక్స్పీరియన్స్డ్, ఎవరితో పోరాడాడు, గ్రేట్ శివాజీతోనే పోరాడి వచ్చాడు.
<laughs>
అంటే అక్కడ చాలా రకాలు నేర్చుకున్నాడు లైఫ్ స్టైల్. అక్కడ ఏంటి బిగ్ బాస్ అన్నది కూడా నేర్చుకున్నాడు, అది కూడా మైండ్లో పెట్టుకున్నాడు, అది కూడా మంచి ఆటే కదా. తనను తాను మార్చుకోవడమే కదా ఇంపార్టెంట్ ఇక్కడ.
మెచ్యూరిటీ వచ్చింది.
అంటే ఇక్కడ నేను క్లియర్ చెప్తానన్నమాట, గౌతమ్ని కంటెంట్ ఇవ్వడమే కాదు, గౌతమ్ని తీసుకెళ్లి ముందుకు పెడతామే కాదు, గౌతమ్కి అసలు అంత ఆ ఛాన్స్ ఇచ్చింది మాత్రం వీళ్ళ గ్రూప్ గేమే. అది ఇప్పుడు ఏ స్థాయికి వెళ్ళిపోయిందంటే చేజారే స్థాయికి వెళ్ళిపోయింది. అందుకనే వాళ్ళ మదరు ఆ స్థాయిలో తనకు ఒక చిన్న ఇన్పుట్ ట్రై చేశారు.
ఇన్పుట్స్ ఇవ్వడానికి ప్రయత్నించారు. ఇంకా చాలానే ఇచ్చారు, కానీ ఆ భాష మనకు అర్థం కాలేదు కాబట్టి నాకైతే అసలు అర్థం కాలే. లైవ్ లో చాలానే మాటలు
ఇక నెక్స్ట్ Yashmi వాళ్ళ ఫాదర్ అమ్మాయికి చెప్పడం అన్ని పక్కన పెడితే మాత్రం ఆయన బిహేవియర్ మాత్రం సూపర్ అసలు. అందరితో ఆయన మాట్లాడిన విధానం ముఖ్యంగా
నాకైతే అసలు చాలా బాగా పర్సన్ మనం బయట ఉన్నాం యాక్చువల్గా, కానీ వాళ్ళ హౌస్ మేట్స్ వాళ్ళందరూ వాళ్ళు ఫుల్ హ్యాపీ అయిపోయారు ఆయనతో మాట్లాడిన తర్వాత. మా అమ్మాయి అనేది మా డాడీ యొక్క ఈ యాంగిల్ నేను ఇంతవరకు చూడలేదు. ఏం యాంగిల్, హౌస్ మేట్స్ తో మాట్లాడింది కాదు, అమ్మాయితో మాట్లాడింది కూడా, అమ్మాయితో అలా బిహేవ్ చేసింది కూడా నేను ఎప్పుడూ ఇచ్చేయలేదు. ఇదే ఫస్ట్ టైం మా డాడీ ఇలా నాతో మాట్లాడటము. అలాగే అమ్మాయి వాళ్ళ ఫాదర్ వెళ్ళిపోయిన తర్వాత హౌస్ మేట్స్ అందరికీ మా ఫాదర్ కి ఇంకా ఇంత కంఫర్టబుల్ జోన్ ఇచ్చినందుకు చాలా thanks అని చెప్పింది అనమాట.
నిజమే, ఆయన చూసి కొంత వీళ్ళు ఇదైనా కూడా ఆయన అందరి దగ్గరికి వెళ్ళి ముఖ్యంగా TastyTeja కావచ్చు, అవినాష్ కావచ్చు, గౌతమ్ కావచ్చు, నిఖిల్ అందరినీ ప్రతి ఒక్కరిని పేరు పేరున పేరు పేరున మాట్లాడి నవ్వించి అందరి గురించి చెప్పుకుంటూ ఆ అమ్మాయికి ఏం చెప్పాలి అవి చెప్పు.
అవును, అవినాష్
అమ్మాయిది ఒకటే మాట్లాడు, ఇంత దాకా వచ్చావంటే ఎవరి వల్ల వచ్చావు, నీ ఆట వల్ల వచ్చావు, నువ్వు అది వదిలేసి ఏందేందో చేస్తావేంటి ఇక్కడ, నువ్వేదో చేయడం వల్ల నెగిటివ్ అవుతుందా చూసుకో, నీ కోసం నువ్వు వాడు, ఇండివిజువల్గా ఆడు ఇవన్నీ చెప్పి చాలా నీట్గా అక్కడ అమ్మాయికి అర్థమవుతుంది. కానీ అది బయటికి ఎలా టెలికాస్ట్ అయ్యిద్దా అని కొద్దిగా అర్థమైందిలే నేను చూస్తానులే అని చెప్పడం, ఆయన కొంచెం సీరియస్గా చెప్పాడు ఆ విషయంలో.
అవును.
కానీ మిగతా వాళ్ళ దగ్గరికి వచ్చిన తర్వాత చాలా బాగా బిహేవ్ చేశాడు, చాలా కరెక్ట్గా బిహేవ్ చేశాడు.
అవును.
ఇక లాస్ట్ బట్ not least
వాళ్ళ ఫాదర్‌కి, అమ్మాయికి పెట్టిన సాంగ్ అయితే ఎప్పుడైనా బిగ్ బాస్ ఎక్కడ సాంగ్ దొరికిద్దా? ఎక్కడ ఎమోషనల్ అవుతారా? ఎక్కడ కంటెంట్ తీసుకోవాలని చూసారు కానీ ఆ అమ్మాయి అసలు ఫుల్‌గా ఏడ్చేసింది. నాకు వాళ్ళ Yashmi ని చూస్తుంటే భలే అంటే ఏదో రకమైన అనిపించిందనమాట. అలా అలా అనిపించంగానే ఏమనుకుంటామో మనల్ని మనము ఊహించుకుంటామన్నమాట ఆ ప్లేస్‌లో అలా అలా అనిపించింది వాళ్ళ అమ్మాయి ఏడుస్తా ఉండటము.
అంటే నిఖిల్ కూడా భలే బాధపడ్డాడు. వాళ్ళ అమ్మ వస్తుంది అనగానే అది కంప్లీట్ అనమాట.
అవును.
ఆ నిఖిల్ కన్నా వాళ్ళ మదర్ స్ట్రాంగ్ నాకు అనిపించింది. ఈ నిఖిల్ చాలా ఎమోషనల్, కానీ వాళ్ళ మదర్ చాలా స్ట్రాంగ్, చాలా చాలా స్ట్రాంగ్. ఆమె ప్రతి ఒక్కరిని వెళ్ళటం కానీ హక్ చేసుకోవడం కానీ, ముఖ్యంగా పృథ్వీ.
నాకు తెలిసి నిఖిల్‌ది వాళ్ళ మదర్‌దే వచ్చిందనుకుంటా.
<laughs>
అందరూ ప్రేమగా మాట్లాడటము, అలాగే ప్రేమగా దగ్గర తీసుకోవడము, అదంతా కూడా ఈ అబ్బాయి ఏం చేస్తాడు?
అవును
మీరు బాధపడమాకండి. ఫస్ట్ వీక్ మనం ఏమనుకున్నాము, అందరి దగ్గరికి వెళ్తాడు, అందరితో మంచి అనిపించుకోవాలనుకుంటాడు సార్.
అవునవును.
అట్లాగే అనిపించింది వాళ్ళ మదర్.
పృథ్వీ దగ్గర ఆమె చాలా ట్రూగా చూసింది, అంటే బాగా కుదిరింది ఫ్రెండ్షిప్, బాగా ఆమె తను లైక్ చేసింది. అలానే ఎవరిని తక్కువేం చేయలేదు, అందరిని పేరు పేరున పలికింది. ఆ Yashmi తో కానీ విష్ణుతో కానీ.
నాకు తెలిసి Yashmi తక్కువగానే అనిపించింది. ఎందుకు అనిపించింది అంటే నాకు రాగానే నిఖిల్, తర్వాత పృథ్వీ అక్కడెక్కడో ఉంటాడు, వీళ్ళందరూ ఫ్రీజ్ లో ఉంటారు కాబట్టి వెంటనే వచ్చేది Yashmi. Yashmi అయితే గట్టిగా పట్టుకొని వాటేసుకొని ఇచ్చేస్తారనమాట. Yashmi ని కాదు, సారీ, విష్ణుని పట్టుకున్నంత గట్టిగా నాకు తెలిసి హౌస్ మేట్స్ లో ఎవరిని పట్టుకోవాలి, ఒక పృథ్వీ నిఖిల్ తప్ప. అంత బాగా ఇచ్చేసారు, ఓకే. కానీ Yashmi ని కూడా ఏంది ఫ్రీజ్ లో ఉన్నారని పట్టుకున్నారు ఒక కానీ తన దగ్గరకు వస్తున్నా తన కాళ్ళు దగ్గర దండం మీద కొంచెం అది purely with my personal opinion, నాకు అలా అనిపించింది.
అంటే మనం ఆ కళతో చూస్తాం, అంటే వీళ్ళ మధ్య ఏదో ఉంది కదా, అక్కడ ఎలా డీల్ చేస్తారు అన్న ఒక పాయింట్ ఆఫ్ లో మనం చూస్తాం కాబట్టి అలా కనపడాలి.
అలాగే ఆ కళ్ళతో చూస్తాం కాబట్టి అలా అనిపించింది.
అలానే వాళ్ళు కూడా ఏం చేస్తారంటే ఆడియన్స్ మనసులో ఇది ఉంది కాబట్టి వాళ్ళు కూడా కొంత తడబడతారన్నమాట. జాగ్రత్త, ఏం చేయాలి, ఏం మాట్లాడాలి, ఎలా బిహేవ్ చేయాలి తెలియక వాళ్ళు కూడా కొంత, ఎందుకంటే నేషనల్ ప్లాట్ఫామ్ కదా, అందరం చూస్తూ ఉంటాం, తల ఒక మాట అనేస్తాము అన్న ఒక చిన్న ఇది ఉంటుంది వాళ్ళకి అది.
అవును.
ఇక లాస్ట్ బట్ not least Avinash,
కానీ Teja నేను లైవ్ లో ఒక మాట అన్నా, తేజ నన్ను ఎవరిని విష్ణుప్రియ అని, నువ్వు నవ్వుతుంటే బాగా అంట. ఫస్ట్ ఏమో అమ్మాయి నవ్వుకుంటా బయటికి వెళ్ళి మీ అబ్బాయికి ఇంత మంచి గుణాలు ఇచ్చి ఇంత మంచిగా పెంచినందుకు మీకు చాలా చాలా ఇది thanks అని, అలాగే చాలా బాగా పెంచారని చెప్పి చాలా బాగా చెప్పింది అనమాట. ఆహా నవ్వుకుంటా ఉంటే ఆమె కూడా ఎక్కిరిచినట్టు నవ్వుతారు. తర్వాత లోపలికి వచ్చిన తర్వాత మనలో మేము మాలో ఏమేమి నచ్చిద్దనో మరి ఎవరు నచ్చారో అని చెప్తే ఆహా నవ్వుతావు కదా అది నాకు నచ్చదు ఆ నవ్వటం అని చెప్పేసి చేస్తారు.
తప్పేం లేదు, కరెక్టే అది. నాకు నచ్చదు. ఎందుకు నచ్చి ఎందుకు నవ్విద్దా అనిపిస్తుంది ఒకసారి. అమ్మాయి మామూలుగా నవ్వితే భలే ఉంటుంది, చాలా బాగుంటుంది, రీసెంట్గా ఉంటుంది.
అయ్యో. అలాగే టేస్టీ చేయడాన్ని మీరు అలా ఏది అలా వాదిస్తూ ఉంటారు కదా, అబ్బాయి వే ఆఫ్ టాకింగ్ ఉంటుంది కదా, అది నాకు ఎందుకో నచ్చదు, ఇది నా ఒపీనియన్, ఇంకేం లేదు దాని గురించి అని చెప్తారు. కానీ నాకేమనిపించింది అంటే నిజంగానే ఎవరికైనా సరే ఇప్పుడు అలా గట్టిగా ఎందుకు అమ్మాయి ఇలా నవ్వుతుంది అని విచిత్రంగా నవ్వుతుంది అని అనిపిస్తుంది. కానీ అమ్మాయి మొహం మీద చెప్పడం కరెక్ట్ కాదు కదా అని అనిపించింది వాళ్ళకి. టేస్ట్ వీళ్ళిద్దరికీ అన్నారు.
ఇక నెక్స్ట్ అవినాష్ అను, వీళ్ళది నాకైతే రెండే ముక్కలు చెప్తాను. వచ్చిన అను చాలా సింపుల్, అవినాష్కి మాత్రం సో స్పెషల్. సో చాలా బాగా ట్రీట్మెంట్ ఇచ్చాడు, స్పెషల్ VIP treatment అనమాట అవినాష్కి. చాలా బాగా బ్రహ్మాండంగా సెట్ అయింది.
He deserved. నాకు తెలిసినంత వరకు అవినాష్ ఇది అవినాష్కి దక్కింది. నాకెందుకు చాలా హ్యాపీ అనిపించింది అవినాష్ చేయంగానే. ఎందుకనంటే తను BB4లో వచ్చినప్పుడు తను ఎంటర్ అయిన తర్వాత BB4 ఒక రేంజ్లో, అంటే కామెడీ పరంగా కానీ మళ్ళీ లెగవడం కానీ అదంతా కూడా BB4 తర్వాత మళ్ళీ BB8కి వచ్చిన తర్వాత అవినాష్ కానీ rohini కానీ వైల్డ్ కార్డ్స్ ఎవరైతే వచ్చారో వాళ్ళందరి వల్ల మళ్ళీ లెగిసింది అంటే BB8 అది వాళ్ళ వల్లే.
అంటే జనరల్ ఇలాంటి
కానీ అబ్బాయికి ఈ ట్రీట్మెంట్ అన్నది చాలా ఇంపార్టెంట్, చాలా అవసరం, చాలా కరెక్ట్ కూడా ఇవ్వటం అని అనిపించింది.
అని ఏమనిపించింది, జనరల్గా అలాంటి అవకాశం వచ్చినప్పుడు కొంత సినిమాటిక్ చేస్తారు, కానీ అక్కడ అమ్మాయి చాలా న్యాచురల్, చాలా చాలా న్యాచురల్గా, చాలా హంబుల్డ్గా, <clears throat> ఎక్కడా కూడా దాన్ని సినిమాటిక్ చేయకుండా, ఓవర్గా దాన్ని ఎక్స్ప్లోజ్ అవ్వకుండా, అలా అని చెప్పేసి తన లవ్ అండ్ ఎఫెక్షన్ని చూపిస్తూనే చాలా నీట్గా ఎక్కడ ఎవరిని కూడా పెద్ద పెద్దగా ఆటల గురించి చెప్పడం కానీ, స్ట్రాటజీల గురించి చెప్పడం కానీ, పెద్ద పెద్ద సలహాలు ఇవ్వడం కానీ ఏమీ లేదు.
అవును, నవ్వుతానే ఉంటది.
తనకి ఏమన్నా బాగా ఆడుతున్నారు, మీరు ఎలా ఆడండి సింపుల్గా, ఇక అంతే.
కానీ అమ్మాయి ఏంటంటే కొంచెం అడుగుతుంటే చెప్పేస్తుంది అనమాట. మిగతా వాళ్ళు ఎవరు పేరెంట్స్ ఎవరు చేంజ్ చెప్పాల, ఎవరు నీకు ఇష్టం అవినాష్ కాకుండా అంటే పేరేనా అని చెప్పేసి అంటారు. అంటే వాళ్ళ మదర్లా వాళ్ళు కొంచెం కనెక్షన్ లో ఉంటారు కదా దానికోసం. కానీ అందరి గురించి పృథ్వీని చూస్తుంటే ఇప్పుడు నించుంటే నామినేట్ చేస్తున్నట్టు అనిపిస్తుంది అని చెప్పేసి అనటము. అలాగే కొన్ని పాయింట్స్ ఆమె చెప్తుంది అనమాట. ఏది నామినేషన్ లో పృథ్వీ చేసిన నామినేషన్ చాలా సిల్లీ అనిపించింది, బయట కూడా అలాగే అనిపించింది. అలాగే నువ్వు జుట్టు తీపించుకున్నప్పుడు మా అమ్మాయి అయితే ఏడ్ చేసింది, నీ జుట్టు అంతా పోయింది అని చెప్పేసి నేను చాలా బాధపడ్డాను అని చెప్పేసి చాలా సింపుల్ గా చాలా ఆ అబ్బాయి అంటే చాలా ఇష్టం అమ్మాయికి, ఆ అబ్బాయికి కూడా ఈ అమ్మాయి అంటే చాలా అంటే చాలా ఇష్టము.
జనరల్గా నా అవినాష్ ఏం చేస్తుంటా అంటే దేన్నైనా సరే సినిమాటిక్ చేస్తాడు, కామెడీ చేస్తాడు, కొంత కంటెంట్ అంటే ఇచ్చిన దానికి అవకాశం ఇచ్చిన దానికి ఇంకొంత చేయడానికి ట్రై చేస్తాడు. అవినాష్ కూడా వాళ్ళకి డేటింగ్ లోపలికి వెళ్ళిన తర్వాత చాలా మొహమాట పడ్డాడు, ఏం చేయాలో అర్థం కాలేదు, ఏం చేయాలో తెలియట్లేదు అక్కడ.
అవును, ఫస్ట్ టైం కదా.
అంటే అదే వేరే క్యారెక్టర్ ఉండేది అక్కడ యాక్టింగ్ కాబట్టి ఇరగదీసేవాడు, ఇక్కడ స్వయానం అయిపోయేసరికి అది యాక్టింగ్ కాదు, మళ్ళీ న్యాచురల్గా ఉండాలి.
ఏం చేసేవాడు,
అది చాలా బిడి బిడిగా ఏం అర్థం కాక, కానీ ఆకలేస్తుంది, ఒక పక్క కేకులు తినాలి, మళ్ళీ దొరకదేమో అని యాప్ తాగాలి,
ఆకలేసి కాదు మళ్ళీ దొరకదు, నేను మాత్రం తినేస్తున్నా అని తినేస్తాడు అనమాట.
మరి అమ్మాయికి ఆ ఎఫెక్షన్ చూపించాలి. అదంతా చూసి బాగా ఇది ఎమోషనల్ అయ్యాడు, అబ్బా ఇంత మంచి అవకాశం మాకు రావటం అనేది. తను కూడా చాలా అమ్మాయి అంటే ఇప్పుడు అవినాష్ కొంత ఎక్కడో చోట మోర్ ఎక్స్ప్రెసివ్ అవుతాడు, కానీ అమ్మాయి లోపలికి వెళ్ళినా బయట ఉన్నా ఒకే రకమైన సేమ్ ఎక్స్ప్రెషన్ని క్యారీ ఫార్వర్డ్ చేశారు. నాకు అది నచ్చింది బాగా. అంటే ఒక ఎమోషన్ని ఉన్నది ఉంటుంది లోపల, కానీ మనం ఒక డైలీ ఒక సైలెంట్గా దాన్ని చాలా మెచ్యూర్డ్గా డీసెంట్గా తీసుకెళ్ళడం మాత్రం అది బాగా నచ్చింది. వెరీ స్పెషల్ ట్రీట్మెంట్ అనమాట, నో డౌట్ అందులో. అదే అన్నాను, అను చాలా సింపుల్గా ఉంది, అవినాషి మాత్రం సో స్పెషల్ అనమాట. ఇది వాళ్ళు గేమ్ ఆడతారు, ఇది అందరి మధ్యలో ఉంటుంది. ఇది చాలా వరకు డేట్లు మా జెంట్స్ గుర్తుండదు. సో ఆఫ్ కోర్స్ ఎక్కువగా గుర్తుండేది సో వైఫ్స్కి. అక్కడ కూడా అమ్మాయి చాలా స్ట్రాంగ్గానే ఉంది. ఇది అబ్బాయి కన్నా కూడా తనకే తెలుసు.
వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కూడా అలాగే అడిగారు. ఫస్ట్ ఎక్కడికంటే ఏ ప్లేస్ అంటే ఇష్టం అంటే ఉప్పల్ అంట, వాళ్ళ మదర్ వాళ్ళ ఇల్లు అనమాట. ఉప్పు ఏందో ఇది ఉప్పల్ ఏంటంటే వాళ్ళ మదర్ వాళ్ళ ఇల్లు అని చెప్పి చెప్తారు. తర్వాత గోవాకి తీసుకెళ్ళాను ఫస్ట్ టైం అని చెప్తారు. అలాగే మీ పెళ్ళికి వచ్చిన ఫస్ట్ గెస్ట్ ఎవరు, సెలబ్రిటీ గెస్ట్ ఎవరంటే విష్ణు అని అంట.
విష్ణు అంట.
కానీ అక్కడ పేరు రాసేటప్పుడు నీకు హౌస్ మేట్స్ లో అవినాష్కి ఆడపిల్లలు ఎవరంటే ఇష్టం అని చెప్పి రాస్తే తనేమో ప్రేరణ యాజ్ ఏ మామ్ అని రాస్తుంది, అవినాష్ ఏమో రోహిణి అని రాస్తాడు. కానీ Yashmi అని రాస్తాడేమో అని చెప్పేసి అనుకున్నారు, కానీ రోహిణి అని రాస్తారు. నిజంగానే రోహిణి డిజర్వ్. వాళ్ళిద్దరూ కూడా చాలా బాగుంటారు, ఒకళ్ళు ఒకరు చాలా ఇదిగా ఉంటారు, ఏ టైంలో అయినా సరే చాలా హెల్ప్ఫుల్గా ఉంటారు వాళ్ళిద్దరు.
ఇక ఫన్ టాస్క్ ఒకటి క్యారీ ఫార్వర్డ్ అవుతూనే ఉంది.
దానికి మాత్రం
అందులో ఎర్రగదీలు పెట్టారు రోహిణి, తర్వాత గౌతము, అవినాష్ అందరూ బాగా చేస్తారు అసలు. Yashmi
రోహిణి డ్యాన్స్ చూస్తే నాకు ఇప్పుడు కల్లో కూడా వస్తుంది.
సూపర్ అసలు. TastyTeja కానీ ప్రేరణ డ్రెస్సింగ్, ఆ శారీ కట్టింది ప్రేరణ ఆ టాస్క్ లో సూపర్ ఉంటుంది.
కానీ TastyTeja చూస్తే మాత్రం బాగా చేస్తుంది. కానీ బిగ్ బాస్ ఏం అన్యాయం ఏం చేయడు, కంపల్సరీగా పేరెంట్స్ పంపిస్తారు.
అంటే TastyTeja ఒక క్లారిటీ చెప్పేశాడు, నువ్వు నన్ను మొత్తం రోజు నా మొత్తం ప్రతి వీక్ నామినేట్ చేసినా నేను ఉంటాను, నేను వచ్చిందే మా అమ్మని తీసుకురావడానికి, ఆమె చాలా హార్డ్ కోర్ ఫ్యాన్ బిగ్ బాస్కి, అలాంటి ఆమెని ఈ సెట్లో తీసుకురావాలని నేను అనేసరికి కొద్ది భయం, అంటే ఎక్కడో
కానీ గౌతమ్ వెళ్ళి ప్రతి కెమెరా దగ్గరికి వెళ్ళి నా పేరెంట్స్ లాస్ట్ ఇయర్ వచ్చారు, ఈ ఇయర్ రాకపోయినా పర్లేదు తన పేరెంట్స్ని పంపించండి ప్లీజ్ అనడం. అలాగే TastyTeja ఏడుస్తుంటే అటు నుంచి నిఖిల్ కూడా ఏడుస్తాడు అనమాట, వాళ్ళ మదర్ రాలేదని చెప్పేసి నేను కూడా ఒక కారణం కదా అని చెప్పేసి బాధపడుతూ ఉంటాడు.
తను వేస్తాడు కాబట్టి ఆ పేరు.
నిఖిల్ నిన్నటి నుంచి కూడా కొద్దిగా ఎమోషనల్ అవుతూనే ఉన్నాడు, ఎలా ఎలా చేయాలి అని చెప్పేసి. కానీ గౌతమ్ మాత్రం ఆడటం మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. ఎవరైనా సరే ఎలా అయినా సరే అబ్బాయిని ఎలాగోలా అందరూ బాధపడుతున్నారు అబ్బాయిని చూసి, లేదు లేరా బిగ్ బాస్ అన్యాయం చేయలేరా వస్తారు లేరా అది ఇది అని చెప్తూనే ఉన్నాడు. కానీ అబ్బాయి ఏడుస్తుంటే ఒకవైపు ఏమనిపిస్తుంది అంటే ఒక చిన్న పిల్లడు ఏడుస్తున్నట్టు అనిపిస్తుంది, ఏదైనా ఇప్పించకపోతే మారం చేస్తే ఏడుస్తున్నట్టు అనిపిస్తుంది, ఒక్కోసారి ఏమో జాలేస్తుంది.
<laughs>
కానీ బిగ్ బాస్ ఏం అన్యాయం చేయడు తేజ, కంపల్సరీగా మీ మదర్ హౌస్ లో ఈ సీజన్ లో అడుగు పెడతారు, ఇది కన్ఫర్మ్, ఇది అంతే, ఇంకేం రాసి పెట్టుకోవాల్సిందే. అలాగే లైవ్ లో విష్ణు వాళ్ళ ఫాదర్ కూడా వచ్చారనమాట, కానీ మనం చూడలేదు ఇప్పుడు ఎపిసోడ్, ఇప్పుడు ఇది చేస్తున్నాం కాబట్టి రేపు ఎపిసోడ్ లో చూడటమే. కానీ చూడాలి, కానీ ఆయన కూడా సూపర్ యాక్టివ్ గా ఉన్నారు, ఆయన ఏదో పుషప్స్ చేస్తున్నారు లాస్ట్ టైం చూసేటప్పటికి. దాని గురించి కూడా మనం మాట్లాడుకుందాము. సో మీకు ఎలా అనిపించింది, ఆ ఫ్యామిలీ మెంబర్స్ అందరూ వచ్చారు, మీకు ఏం ఫీలింగ్ కలిగింది అన్న విషయాన్ని కింద కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. బాయ్.